హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వడ్లు నానబోస్తున్నాం. మొన్న వడ్లు అలికినాం కదా, ఆ వడ్లు అయితే పిట్టలు తిన్నాయంట అక్కడక్కడ. అందుకే మళ్ళీ వడ్లు నానబోస్తున్నాము. నానబోయమని చెప్పిండు నాన్న. వడ్లు అలికితేనేమో ఈ బాధ, నాటేస్తేనేమో ఆ బాధ. రైతులకు చూడండి ఫ్రెండ్స్, నాటేస్తేనేమో ఎక్కువ పైసలు అవుతున్నాయి అనేసి వడ్లు అలికినాం. వడ్లు అలికినందుకు పిట్టలు అయితే వడ్లు తిన్నాయి ఫ్రెండ్స్. అందుకే వడ్లు నానబోస్తున్నాం. నానైతే పది కేజీలు నానబోయమని చెప్పిండు. పది కేజీలు వడ్లైనా మస్తు నారైతుంది. అంతగానం తిన్నాయి అయితే పిట్టలు. చెరువు దగ్గర పొలం అది, మూసి దగ్గర పొలం. అందుకే పిట్టలు బాగా కొంగలు అవి ఇవి ఆగుతుంటాయి, తిన్నాయి బాగా.